Welcome to Vision5TV. Puri Jagannadh ఆయన సినిమాలకు సెపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. ఈడియట్, పోకిరి, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, టెంపర్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన తీసిన ప్రతి సినిమాలోనూ హీరో క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే డైరెక్టర్లతో పూరి అంతగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇక నార్మల్ ఫ్యాన్స్ సంగతి పక్కన పెడితే చాలామంది డైరెక్టర్లలో పూరికి వీరాభిమానులు ఉన్నారు. అందులో డైరెక్టర్ హరీష్ శంకర్ కూడా ఒకరు. అప్పట్లో పూరి దగ్గర ఆయన వర్క్ కూడా చేర్చుకున్నారు. అయితే ఈ ఆగస్టు 15కి పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన డబల్ ఇస్మార్ట్, హరీష్ శంకర్ దర్శకత్వంలో చేసిన మిస్టర్ బచ్చన్ పోటీ పడుతున్నాయి. దీంతో ఎవరిది పైచేయి అవుతుందో అని ఆడియన్స్కి ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వేళ పూరి గురించి మరోసారి గొప్పగా మాట్లాడారు హరీష్ శంకర్. ఒక రైటర్ డైరెక్టర్గా పూరి ప్రభావం మీపై ఎంత ఉందో అని యాంకర్ అడిగిన ప్రశ్నకు హరీష్ సూటిగా సమాధానమిచ్చారు. నా ఒక్కడిది కాదండి, ఈడియట్ తర్వాత వచ్చిన రైటర్లు అందరిపైన పూరి జగన్నాథ్ ప్రభావం ఉంటుంది. చిన్న చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల వరకు హీరోకి రాసే యాటిట్యూడ్ డైలాగులు అన్నీ ఆయన ప్రభావమే. అసలు సినిమాకి హీరోకి ఒక యాటిట్యూడ్ క్రియేట్ చేసింది పూరి జగన్నాథ్ గారు. ఆయన చూపించిన రూట్లోనే అందరూ వెళ్తున్నారు. ఒకటి టైం బాగుంటే వాడు బెంజ్లో వెళ్తాడు, ఇంకొకటి సైకిల్ మీద వెళ్తాడు, కానీ ఎవడైనా ఆ రూట్లో వెళ్లాల్సిందే. హీరోయిజాన్ని ఆయన డిఫైన్ చేసినట్లుగా ఎవరూ చేయలేరు. పూరి గారి దగ్గరకు నేను వెళ్ళాక నా ఇన్సెక్యూరిటీ పోయింది. రాస్తే నచ్చుతుందా లేదా, ఎవరైనా ఏదైనా అనుకుంటారా అనే ఫీలింగ్ పోయింది. పూరి గారు ఒక డైరెక్టర్ కాదు, ఒక కల్ట్. ఆయన సినిమానే సెపరేట్ ఫ్యాన్స్ బేస్ ఉంటుంది. ఆయన హీరోలు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంటారు. ఒక రైటర్ డైరెక్టర్లో పూరి జగన్నాథే నెంబర్ 1. ఈ కేటగిరీలో ఆయన్ను కొట్టేవారే లేరు అంటూ పూరి గురించి గొప్పగా చెప్పారు హరీష్. ఇక పూరి జగన్నాథ్కి తాను ఎప్పుడు పోటీ కాదని, ఆయనకి ఎప్పటికీ తాను వీరాభిమాని అంటూ చెప్పారు హరీష్. తప్పని పరిస్థితుల వల్లే ఆగస్టు 15కి మిస్టర్ బచ్చన్ రావాల్సి వస్తుందని, అంతకంటే ఇంకేం లేదని చెప్పారు. రవితేజ, భాగ్యశ్రీ బోర్స్ జంటగా నటించిన మిస్టర్ బచ్చన్పై భారీ అంచనాలు ఉన్నాయి. షాక్ మిరపకాయ తర్వాత రవితేజతో హరీష్ చేసిన మూడో చిత్రం ఇది.